నమస్తే, నేను సిరి. pushpa two ఎప్పుడెప్పుడు వస్తుందని చెప్పేసి అయితే ఫ్యాన్స్ అందరు ఎదురు చూస్తున్నారు. అసలు ఏంటి డేట్స్ కూడా ఒకసారి పోస్ట్ పోన్ అవుతున్నాయి, వస్తూనే ఉంది. అయితే ఈసారి మాత్రం pushpa two ఫ్యాన్స్కి అంటే చాలా వరకు ఏంటంటే ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఫస్ట్ హాఫ్ అయితే లాక్ చేసేసారు, దీని మీద పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే pushpa two ఫ్యాన్స్ అందరికైతే ఒక గుడ్ న్యూస్. ఎట్టకేలకు దాన్ని ఎడిటింగ్ అంటే ఫస్ట్ హాఫ్ని బ్లాక్ చేసేసారని చెప్పేసి వాళ్ళు ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. సో దీన్ని అంటే ఈ సినిమా ఎప్పటిలోపు వచ్చే అవకాశం ఉందంటారు?
December sixth.
December అంటే చాలా వరకు ఏంటంటే వాయిదా వేసుకుంటూ వెళ్తున్నారు కదా, ఎక్కడైనా మళ్ళీ వాయిదా పడుద్దేమో అని చెప్పేసి ఫ్యాన్స్ వల్ల ఒక
చాలామంది మీరు అన్నట్టు డిసెంబర్ సిక్స్త్ నిజంగా వస్తుందా? ఎందుకంటే ఇప్పటికే రెండు మూడు సార్లు వాయిదా పడింది.
వాయిదా పడింది.
సో ఆల్రెడీ ఫస్ట్ పార్ట్ వచ్చి మూడేళ్ళు అయిపోయింది. సో మూడేళ్ళుగా అప్పటి నుంచి కూడా బన్నీ అంటే allu arjun వేరే సినిమా చేయకుండా సో ఈ సినిమా కోసమే మొత్తం తన టైం అంతా కూడా దీనికోసమే పెట్టాడు. కానీ సో ఆయన ఆశించినట్లుగా కాకుండా చాలా నెమ్మదిగా ఈ సినిమా షూట్ని చేసుకుంటూ సుకుమార్ వచ్చాడు. సో చాలామంది అంటే allu arjun fans అయితే బాగా గుర్రుగా ఉన్నారు ఆయన మీద, సుకుమార్ మీద, ఎంత టైం తీసుకుంటావా అని చెప్పేసి. సో ఎప్పుడెప్పుడు చూద్దామా తమ హీరోని, ఎందుకంటే pushpa తర్వాత పార్ట్ వన్ తర్వాత pushpa the rise ఆ సినిమా తర్వాత నేషనల్ లెవెల్లో allu arjun ఆ ఇమేజ్ అమాంతం నాలుగైదు రెట్లు పెరిగిపోయిందని చెప్పాలి. సో ఇవాళ తను కూడా ఒక నేషనల్ స్టార్గా మారిపోయాడు. సో ఈ నేపథ్యంలో ఈ సినిమా మీద అంచనాలు కూడా ఆ స్థాయిలోనే పెరిగిపోయాయి. వేరాజ్ ఇక్కడ అంటే పార్ట్ వన్ ఏదైతే ఇదివరకు తీశారో అది అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో ఒక చిన్న సినిమాలాగా రిలీజ్ చేస్తే హిందీలో అదేమో వంద కోట్ల సినిమా అయి కూర్చుంది అక్కడ. సో అందు గురించి దాన్ని మ్యాచ్ చేయటం కోసం ఈసారి మరింత ఆల్మోస్ట్ డబల్ బడ్జెట్ తోటి pushpa టూని మేకర్స్ తీస్తున్నారు, మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు. సో దీనికోసం సుకుమార్ కూడా సో ఏదైతే నేషనల్ లెవెల్లో ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఉన్నావో దాన్ని మ్యాచ్ చేయాలి, దాన్ని రీచ్ చేయాలి. కాబట్టి కథలో కూడా మొదట ఏదైతే కథ అనుకున్నాడో దాన్ని మళ్ళీ ఇంకాస్త డెవలప్ చేసి మరింత మెరుగుపరిచి సో అలా దాన్ని చెక్కుతూ ఉన్నాడు. సుకుమార్ విషయంలో అలాగే జక్కన విషయంలో ఇదే అంటుంటారు, చెక్కుతూ సినిమాల్ని చెక్కుతా చెక్కుతా ఉంటారు అని చెప్పేసి.
షార్పెన్ చేస్తూ ఉంటారు.
సో అట్లా అంటే తనకి నచ్చేదాకా సీన్ వచ్చేదాకా ఆయన వదిలిపెట్టడు. ఎన్ని టేకులైనా ఒక్కోసారి ఇరవై ముప్పై టేకులు కూడా తీసుకున్న సందర్భాలు ఉన్నాయి pushpa వన్కే.
pushpa టూకి అది ఇంకా పెరిగిందని చెప్పేసి సో అక్కడ మన యూనిట్ సభ్యుల నుంచి వస్తున్నటువంటి సమాచారం.
అవును సార్.
సో నిజంగానే ఆయన అందరిని కూడా మొత్తం పీల్చి పిప్పి చేస్తాడు అక్కడ ఉండేవాళ్ళు యూనిట్ మెంబర్స్ అందరినీ కూడా, వాళ్ళు యాక్టర్లు కానివ్వండి, తనతో పనిచేసే టెక్నీషియన్స్ కానివ్వండి. సో అంత శ్రమ పడతారు కాబట్టి సుకుమార్ సినిమా రిజల్ట్ కూడా ఆ స్థాయిలోనే ఉంటుందని చెప్పి ఆయన మునుపటి మునుపటి సినిమాలు కూడా రుజువు చేశాయి. సో ఇప్పుడు మొత్తానికి అట్టే ఏమైతేనేమో ఫస్ట్ హాఫ్కి సంబంధించినటువంటి మొత్తం లాక్ చేశాము అని వాళ్ళు ఏదైతే పోస్టర్ రిలీ రిలీజ్ చేశారో ఫ్యాన్స్ అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. అమ్మయ్య మొత్తం ఫస్ట్ హాఫ్ అయిపోయింది
మొత్తానికి ఇంకా సెకండ్ హాఫ్ ఉంది, ఇంకా రిలీజ్ ఇంకా ఖచ్చితంగా ఈసారి డిసెంబర్లో ఉంటుంది అని చెప్పి.
ఉంటుంది అనేది దాని మీద నమ్మకం పెరిగింది. సో అంటే వీళ్ళు లాక్ చేశారని చెప్పారు, మళ్ళీ డౌట్ ఉంటుంది కొంచెం కూడా. అంటే ఇప్పుడు లాక్ చేశారంటే మళ్ళీ తర్వాత మళ్ళీ ఏదో డౌట్ వస్తుంది, మళ్ళీ ఇంకేదో చేస్తాడేమో అని కొంతమంది డౌట్ పడతారు. బట్ ఏదేమైనా మరి అంత కాన్ఫిడెంట్గా వాళ్ళు ఫస్ట్ హాఫ్ని లాక్ చేసామని చెప్పాలంటే అంటే అన్ని పనులు ఫస్ట్ హాఫ్కి సంబంధించినటువంటి ఎడిటింగ్ అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ మొత్తం అన్నీ కూడా పూర్తయిపోయాయని మొత్తం అర్థం. సో దేవిశ్రీ ప్రసాద్ మొదటి సినిమాకి తను నేషనల్ అవార్డు తీసుకున్నాడు పార్ట్ వన్కి, సో మ్యూజిక్ డైరెక్టర్గా. ఇప్పుడు ఈ సినిమా మీద కూడా దేవి మీద ఒత్తిడి మామూలుగా లేదు. సో ఆ పాటలు ఎలా ఉంటాయి ఏంటి అనేది చాలా క్యూరియస్గా అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు, చూస్తున్నారు. అయితే ఇప్పటికే ఏదైతే ఒక జాతరకు సంబంధించి అక్కడ ఒక ఫైట్ గ్లిమ్స్ రిలీజ్ అయిందో అందులో ఆ వేషం కానివ్వండి, కాస్ట్యూమ్ దగ్గర నుంచి లుక్స్ ఏవైతే allu arjun, అలాగే ఆ వెనక ఆ ఫైట్స్ వచ్చేటప్పుడు ఆ బీజిఎం కానీ సో అదరహో అనిపించేటట్లు ఉన్నాయని చెప్పేసి అందరూ కూడా మూ ముక్త మూకుమ్మడిగా సో అందరూ కూడా అంటున్నటువంటి మాట.
ఎస్ ఎస్
సో ఖచ్చితంగా సో అంచనాలు ఏ ఏ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ఆ స్థాయిని అందుకునే సినిమాగా pushpa two మన ముందుకి రాబోతుంది అని చెప్పేసి మనం ఆశించవచ్చు. సో allu arjun కెరీర్లో పుష్పరాజ్ క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆల్రెడీ pushpa వన్ తోటే తను ఆ పుష్పరాజ్ క్యారెక్టర్ని ఎక్కడికో తగ్గేదేలే అని ఏదైతే ఆ పాపులర్ ఆ మేనరిజంగా అతను చెప్పినటువంటి ఆ మేనరిజం ఏదైతే ఉందో అది ఏ స్థాయిలో జనాల్లోకి వెళ్ళిపోయిందో మనం చూసాం.
అవును సార్.
సో మరి అదే మేనరిజంని సేమ్ అదే డైలాగ్ని ఇందులో కంటిన్యూ చేస్తున్నారా లేదా మళ్ళీ దీంట్లో ఇంకేదన్నా మళ్ళీ ఎక్స్ట్రాగా జోడిస్తున్నారా ఆ తరహాలోనే. అలాగే అందులో పాటల్లో ఒకటి కాదు రెండు పాటల్లో సిగ్నేచర్ స్టెప్స్ అనేవి బాగా వెళ్ళిపోయాయి.
అవును సార్.
సో అట్లాగే అదే స్థాయిలో అదే స్థాయిలో ఈ సినిమాలోని పాటలు కూడా అంతకు మించి, అదే స్థాయి కాదు ఇంకా అంతకు మించిన స్థాయిలో ఈ సినిమా పాటలు వస్తున్నాయని చెప్పేసి తెలుస్తూ ఉంది. మరి దేవి మరోసారి, ఎందుకంటే తను కూడా ఎక్కువ సినిమాలు ఒప్పుకోకుండా ఈ సినిమా మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టి చాలా టైం కూడా ఎక్కువ తీసుకున్నాడు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. పాటలకి ఇచ్చిన ట్యూన్స్ కానివ్వండి, అలాగే రీ రికార్డింగ్ పాటలకి ఎంత టైం పెట్టాడో అంతకంటే ఎక్కువ ఎఫర్ట్ పెట్టి రీ రికార్డింగ్ చేస్తున్నాడు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేస్తున్నాడు అని చెప్పేసి అంటున్నారు. ఖచ్చితంగా ఇది pushpa రికార్డులు తన కెరీర్లో biggest hit, biggest grosser. So దాన్ని మించి అలాగే ఇండస్ట్రీ హిట్లుగా ఏవైతే ఇప్పుడు ఉన్నాయో, మరి అంటే ఇది యాక్చువల్గా ట్రిపుల్ ఆర్ మీద కన్నేసింది బాహుబలి టూ ట్రిపుల్ ఆర్ని. అంటే ఇప్పటివరకు తెలుగు సినిమా సంబంధించి బాహుబలి టూ అనేది హయ్యెస్ట్ గ్రాసర్ మనకు తెలుసు. సో పద్దెనిమిది వందల కోట్లు ప్రపంచవ్యాప్తంగా కలెక్ట్ చేసిన సినిమా. దాని తర్వాత పన్నెండు వందల కోట్లతోటి ట్రిపుల్ ఆర్ ఉంది. సో ఇప్పుడు కనీసం నేను అనుకోవటం ట్రిపుల్ ఆర్ మీద పై చేయి సాధించడం కోసం కలెక్షన్ల విషయంలో pushpa దాన్ని టార్గెట్గా చేసిందని చెప్పేసి మనం భావించవచ్చు. సో నిజంగా అంత దాన్ని బ్రేక్ చేసేటువంటి కెపాసిటీ ఆ సినిమాకి ఉంది అని చెప్పేసి కూడా మనం నమ్మవచ్చు. సో మొత్తానికి మరోసారి అంటే వాళ్ళది ఇద్దరిది కూడా ఎంత పెద్ద సూపర్ హిట్ కాంబినేషన్ మనకు తెలుసు, Allu Arjun Sukumar combination.
Right sir.
So ఆ కోవలో ఇప్పుడు మరో అతి త్వరలోనే, ఇంకా మనకి ఇంకేముంది, ఇంకా రెండు నెలలు కూడా లేదు. సో చెప్పాలంటే మధ్యలో ఈ నెల దాటితే మధ్యలో ఒక నవంబర్ మాత్రమే ఉంది, December sixth.
నవంబర్ మాత్రమే ఉంది.
So అంటే మధ్యలో నవంబర్ మాత్రమే ఉంది, ఆ తర్వాత డిసెంబర్ సిక్స్త్ అంటే ఫస్ట్ వీక్లోనే వచ్చేస్తుంది కాబట్టి సో ఖచ్చితంగా allu arjun fans అందరూ కూడా చాలా ఖుషి అవుతున్నారు. ఈరోజు వచ్చినటువంటి అప్డేట్ ఏదైతే ఉందో ఫస్ట్ హాఫ్ కంప్లీట్ అయిపోయింది. ఇక సెకండ్ హాఫ్ సంబంధించినటువంటి వర్కులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే సిక్స్ డిసెంబర్ సిక్స్త్న రావాలి కాబట్టి సినిమా. సో దానికి సంబంధించి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ అంతా కూడా చకచకా జరిగిపోతుంది. అంటే ఆయన షూటింగ్ పార్ట్ అయిపోయింది కాబట్టి ఇక మిగతా ఏవైతే పనులు ఉంటాయో అవి అన్నీ కూడా మిగతా వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
అవును సార్.
సో దిశ పటాని ఏదైతే ఉందో ఇందులో ఒక స్పెషల్ సాంగ్, ఆ అమ్మాయి రష్మిక హీరోయిన్ కాకుండా దిశ పటాని ఇందులో ఒక స్పెషల్ సాంగ్ చేసింది. అందులో సమంత ఫస్ట్ పార్ట్లో చేసిన టైప్లోనే ఇందులో దిశ పటాని ఏమో చేశారు.
సమంత గారు. అవును.
ఆ పాట కూడా ఆ అందులో అది ఎలాగైతే బ్లాక్ బస్టర్ హిట్ అయింది ఆ సాంగ్, ఇది ఇందులో కూడా ఆ స్పెషల్ సాంగ్ పెద్ద హిట్ అవుతుందని చెప్పేసి సో యూనిట్ వర్గాలు చెప్తున్నట్టు.
చూడాలిక. సో ఫస్ట్ ఏది రిలీజ్ చేస్తారు, ఇందులో పాట వస్తుందా, టీజర్ ఏమైనా రిలీజ్ చేస్తారా, సో దసరాకి ఏమన్నా ఇంకొక కొత్తది ఏదైనా వస్తుందా, ఇవన్నీ కూడా సో ఫ్యాన్స్ అందరూ కూడా ఏగర్గా వెయిట్ చేస్తున్నారు.
గ్లిమ్స్ ఏమైనా?
ఇక్కడ నుంచే డిసప్పాయింట్ చేయరు నేను అనుకోవటం, ఎందుకంటే దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి రిలీజ్ డేట్.
కేవలం వన్ మంత్ మాత్రమే ఎగ్జాక్ట్గా ఉంది కాబట్టి సో ఈసారి ఫ్యాన్స్ మాత్రం ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదని చెప్పేసి ఒకలాగా హామీ ఇచ్చినట్టు. ఎందుకంటే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ అంటే ఎడిటింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఈసారి డిసెంబర్ సిక్స్త్ బొమ్మ పడుద్ది అని చెప్పేసి తగ్గేదేలే అంటున్న allu arjun అని చెప్పేసి మనం అనుకోవచ్చు అంటారు. Right sir, right, thank you so much sir.